శాసనసభ శీతాకాల సమావేశాలు మూడో రోజున కొనసాగుతున్నాయి. ప్రశ్నోత్తరాల కార్యక్రమం యథావిధిగా కొనసాగుతుంది. ఈ సందర్భంగా ఉపముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాట్లాడుతూ 52 లక్షలకు పైగా కుటుంబాలకు ఉచిత కరెంట్ ఇస్తున్నామని తెలిపారు. 200 యూనిట్ల లోపు ఫ్రీ కరెంట్ ఇస్తున్నామని, ప్రభుత్వమే ప్రతి నెల కరెంట్ బిల్లులు చెల్లిస్తుందని వెల్లడించారు. ఈ పథకం కోసం 3,593 కోట్ల రూపాయలు చెల్లించామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు.
ఈ స్కీమ్ వల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు 1,15,00,000 కుటుంబాలు ఉంటే 52,49,777 కుటుంబాలు పెద్ద ఎత్తున ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతూ ఉన్నారు అధ్యక్ష. అంటే మోర్ దెన్ 50% పైన ఈ రాష్ట్రంలో పేద మధ్యతరగతి కుటుంబాలు 200 యూనిట్లు వాడుతూ వారు ఈ రకంగా లబ్ధి పొందుతున్నటువంటి విధానం. 200 యూనిట్లు వరకే ఉచితంగా కరెంటు ఇస్తామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పాం. 200 యూనిట్లు దాటినటువంటి వాళ్ళు ఎవరికి కూడా ఈ పథకం వర్తించదు. సో ఇందిరమ్మ లబ్ధిదారులందరూ కూడా 200 యూనిట్లు ఉంటే డెఫినెట్గా వాళ్ళకు కూడా ఉచిత కరెంటు వస్తుంది. అట్లాగే కొత్తగా రేషన్ కార్డులు ఇచ్చినటువంటి వాళ్ళకు కూడా దీంట్లో తీసుకొని రావాలని అడిగారు అధ్యక్ష. వాళ్ళు కూడా 200 యూనిట్లు ఉంటే డెఫినెట్గా వస్తుంది.